సంబంధించి సో మీరు చూసుకున్నట్లయితే బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఉద్యోగుల సమస్యలపై స్పందించకపోతే ఉద్యమ కార్యాచరణ అయితే జరుగుతుందని ఏపీ జెఏసి అమరావతి అధ్యక్షులు అయితే ఈ విధంగా అన్నారన్నమాట. ప్రభుత్వం ఇటీవల ఉద్యోగ సంఘాలతో నిర్వహించిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో చర్చించిన అంశాలపై వెంటనే స్పందించకపోతే ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ఏపీ జెఏసి అమరావతి స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు జరిగిన ఈ సమావేశంలో అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, రిటైర్డ్, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అంటే ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామని నేనైతే చెప్పారు. ఇక్కడ ఈ కమిటీ ఆధ్వర్యంలో గత ఏడాది తొంభై రెండు రోజులుగా ఉద్యమం చేసిన సందర్భంలో వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్న ముప్పై తొమ్మిది ఆర్థికేతర సమస్యలు పరిష్కరించారని కూడా చెప్పారు. సుమారు ఆరు వేల కోట్ల రూపాయల ఉద్యోగులకు చెందిన బకాయిల చెల్లింపులు జరిగాయని కూడా బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ నెల ఇరవై రెండున విజయవాడలో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం ఈ సమావేశంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లు అన్నీ కూడా అటు డిఏ బకాయిలు కావచ్చు, prc బకాయిలు కావచ్చు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తున్నారన్నమాట.
అప్పుడు వస్తావే నువ్వు? నువ్వు ఎప్పుడు వస్తావే? ఊరెళ్ళి ఎప్పుడు వస్తావే? బజారు వస్తావా?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
అక్కని బది చంపొద్దు.